హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనకు RLR media ప్రేక్షకుల కొరకు ఈ రోజు మంచి సింగర్ అంటే నిజంగా తన పాటలు చాలా పాటలు పాడింది. ఆల్రెడీ యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. రీసెంట్ గా ఒక సాంగ్ అయితే మొత్తానికైతే ఏమంటాం, ఎక్కడ చూసినా ఆ సాంగ్ మారుమోగుతుంది. సో మరి ఆ సింగర్ మన ముందున్నారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, సింగర్ ని పరిచయం చేసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే మేడం.
బాగున్నారా?
బాగున్నాం మేడం.
ఉమ్, ఎక్కడి నుంచి, మన పేరు, ఊరు?
మాది తాటిపర్తి గ్రామం మేడం. మా ఊరు తాటిపర్తి, మండలం యాచారం, జిల్లా రంగారెడ్డి.
ఉమ్, రంగారెడ్డి వస్తుందా?
రంగారెడ్డి వస్తుంది మేడం.
ఓకే. ఉమ్.
గ్రామం తాటిపర్తి. ఇక ఏదో నా పేరు వెంకటమ్మ.
పేరు పేరు చెప్. వెంకటమ్మ.
నా పేరు వెంకటమ్మ. నా ఛానల్ పేరు వచ్చేసి నేను ఫోక్ సాంగ్స్లు పాడుతుంటా.
ఉమ్.
నాకు నా పేరే పెట్టుకున్నా నా ఛానల్ పేరు కూడా వెంకటమ్మ సింగర్ అంటే నా పాటలు వస్తాయి మేడం.
ఎందుకో పేరే పెట్టుకున్నా? ఉమ్, అంతే.
నా పేరు మోటుకున్నా సరే నా పేరే పెట్టుకున్నా.
మోటుగా ఎందుకుంది వెంకటమ్మ మంచిగా ఉంది.
ఇక వెంకటమ్మ ఇప్పుడు ఎవరు పెడుతుర్రు మేడం, అప్పుడు మా అమ్మ వాళ్ళు పెట్టిరు. ఇక వెంకటమ్మ సింగర్ అంటే నా పాటలు వస్తాయి మేడం.
ఆ, అంతే.
నేనే రాసుకుంటా, నేనే పాడుకుంటా.
మీరే రాసుకుంటే మీరే వాడుకో. ఎంత చదువుకురు మరి రాసుకుంటే?
చదువు రాదు మేడం, అంత నోటికి కొంచెం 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 ఇక్కడ మైండ్లో ఫిక్స్ చేసుకొని ఎంత వస్తుంది చూసుకొని పోయి పాడేస్తాం మేడం.
ఎవరన్నా చదువు రాకుంటే పాటలు ఎట్లా రాస్తారు? మిమ్మల్ని చూస్తే చదువుకున్నారా లెక్కున్నారా ఏమన్నా?
ఇక చదువుకున్న వాళ్ళు లేక లేకున్నా చదువు ఏం రాదు మేడం.
<laughs>
పంపించారు మా అమ్మ వాళ్ళు స్కూల్కి పంపించారు, కానీ ఇక నేను చదువు అంటే ఇంట్రెస్ట్ లేక ఊకు స్కూల్ నుంచి వెళ్ళి ఇంటికి పారిపోయి వచ్చేది.
ఉమ్, ఉమ్.
ఇక పారిపోయి వస్తే నలుగురు వచ్చి మళ్ళీ తీసుకుపోయిన వాళ్ళను కొరికేసి మళ్ళీ ఇంటికే వచ్చేది.
ఏం ఎందుకు అంత ఖర్చా?
ఇక చదువు అంటే ఫుల్ భయం ఉండే అప్పుడు.
<laughs> ఇప్పుడు చదువుకోవాలనిపిస్తుంది, ఇప్పుడు పరిశానా?
ఇక ఇప్పుడు పరిశాను పరిశాను.
ఉమ్,
ఇక చదువు గురించి ఎవరన్నా పాట పాడినా, ఈ యూట్యూబ్లలో చదువుది ఏదన్నా పాట వచ్చినా అది పెట్టుకొని ఇక మైండ్ అంతా ఖరాబ్, ఊరికే పోకపోతే చదువుకోకపోతే ఏది రాదని కొంచెం బాధతోటి ఇక వినుకుంటుంటా.
ఉమ్. చదువు రాకుండా నువ్వు పాటలు పాడుతున్నావు చూసినావా, అది గ్రేట్. సో ఈ మధ్యన బాగా ఒకటి బాగా ఇన్స్టాలో బాగా వైరల్ అవుతుంది అక్క మీ సాంగ్.
పాడతా మేడం. అవును మేడం, పట్టగొలుసులని.
సో ఆ ఒక్కసారి ఆ పాట పాడి మన ఇంట్రెస్ట్ స్టార్ట్ చేద్దామా?
Okay madam. Star పట్టా గొలుసులు లేవు వంగిన జుంపాలెంటికలయ్యా, నడికేట్లా నడువనయ్యో వంగిన జుంపాలెంటికలయ్యా, ఎలా మెట్టేలు లేవు వంగిన జుంపాలెంటికలయ్యా, ఏలేట్లా దీపనయ్యో వంగిన జుంపాలెంటికలయ్యా, కాళ్ళ కడియాలు లేవు వంగిన జుంపాలెంటికలయ్యా, కాలెట్లా దీపనయ్యో వంగిన జుంపాలెంటికలయ్యా, నడుముకు వడ్డాలం లేదు వంగిన జుంపాలెంటికలయ్యా, నడుమేట్లా దీపనయ్యో వంగిన జుంపాలెంటికలయ్యా, కండ్ల కాటికెలేదు వంగిన జుంపాలెంటికలయ్యా, కండ్లెట్లా తిప్పనయ్యో వంగిన జుంపాలెంటికలయ్యా.
పాడండి.
ఇదే సాంగ్ మేడం.
సూపర్, మస్తుంది పాట. మరి పాట ఎక్కడి నుంచి తీసుకున్నావు, ఎట్లా రాసిర్రు, ఎవరిచ్చిర్రు?
ఏదో చిన్నవి కమ్మలు చేపించుకోవడానికి అవసరాయన దగ్గరికి వెళ్ళిన మేడం.
ఉమ్.
వెళ్తే ఒక ఆమె కాళ్ళకు కడాలు పెట్టుకుంటుంది. కాళ్ళకు కడాలు పెట్టుకుంటుంటే ఆ చిన్న కమ్మలు తీసుకుని ఇంటికి వచ్చిన ఆమె కడాలు పెట్టుకున్న సంధి ఏమని పాడాలి సొమ్ముల విని ఏమని పాడాలని మస్తు సేపు ఇక ఆలోచన చేసినాయి.
ఉమ్.
తెల్లారి వరకల్నే పాట తయారు చేసుకున్నా.
అమ్మా.
ఇక తెల్లారి వరకు పొద్దున్నే హనుమాన్ సార్కు ఫోన్ చేసిన, సార్ మనం పాట పాడదాం సార్ మంచి అంటే పంపి మేడం నేను పంపిస్తే రేపు వస్తా అన్నాడు. వద్దు సార్ నువ్వు నేను చెప్తే నీకు అర్థమవుతుంది రా సార్ అన్న. సార్ను పిలుచుకున్నా. ఒక్కటే రోజులా పాట పాడేసిన మేడం.
అబ్బా, ఒక్క రోజులో నైట్ల పాట కట్టుకోవడం, ఒక రోజులో పాట పాడాడు.
ఒక్క రోజులనే నైట్ అంతా పాట కట్టిన.
ఉమ్.
ఇక ఉదయం లేచి ఇక పోయి మాల్కాడ పాడేసినాం మేడం.
ఉమ్.
ఆ సార్ వచ్చేసిండు, ఇక పాడినాం.
మరి ఇప్పుడు ఈ మధ్యలో ఎందుకు వైరల్ అవుతుంది? పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది కదా పాట.
పాట పెట్టి చాలా రోజులు అవుతుంది కానీ ఎంతైనా చదువుకోని వాళ్ళకి మామూలుగా కొంచెం తక్కువనే ఉంటుంది మేడం. చదువు అంటే తెలివి తక్కువ ఉంటుంది ఏదున్నా.
ఏం తక్కువ ఉంటది? అబ్బా, ఎందుకు తక్కువ ఉంటది?
<chuckles>
చదువుకున్న వాళ్ళకి మస్తు తెలివి ఉంటది.
ఇక ఇన్స్టాగ్రామ్లో పెడితే పోతుంది అనేది తెలుసు కానీ ఎట్లా పెట్టాలనో నాకు తెలియదు.
ఉమ్.
నాగర్ కర్నూల్లో పాటల పోటీ ఉందని తొమ్మిది తారీఖు నాడు మొన్న పిలిచిర్రు మమ్మల్ని.
ఉమ్.
పిలిచితే మా చెల్లెళ్ళు ఈ ఎక్కపల్లి కాడ ఉంటారు ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళు సింగర్లే.
ఉమ్. ఉమ్.
ఇక వచ్చిర్రు, మా చెల్లె మీరు రీల్స్ చేస్తారు కదా నా పాటకు రీల్స్ చేయరా, నా పాటలకు చేయరా చెల్లి అంటే, అక్క నీ పాటలు ఇన్స్టాలో పెట్టలేదు అని అంటే, మా నాకు ఎట్రా చెల్లి అంటే వాళ్ళు పెట్టిర్రు. ఇక ఇక పెట్టి ఇరవై రోజులు అవుతుందేమో మేడం.
ఉమ్.
ఇక పో మంచిగా పోతుంది ఇన్స్టాలో ఇక.
అవును, ఇరవై రోజులకే వెయ్యి రీల్స్ అయినాయి దాని మీద పెట్టి. మీ వజ్రాల వీడియో లక్ష దాటిపోయింది.
దాటిపోయింది. ఇప్పుడు అంటే చదువురాని తెలివి అంటే ఇప్పుడు నాకు చదువు వస్తే పాట అట్లా కట్టుకున్నా. ఏదో చిన్నప్పటి నుంచి పాటలు అంటే ఇష్టం, ఆట అంటే ఇష్టం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా ఊర్లో కోలలు వేస్తాం, కోలలల్లో అయినా కానన్నా నేను ఫుల్లు ఆడ పంతులున్నా సరే నేను పాట చెప్తా ఆట ఆడతా, పాట చెప్తా ఆట ఆడతా.
ఉమ్. ఉమ్.
పంతులు ఇట్లా పంతులు ఏదన్నా తప్పు చెప్తే మళ్ళీ రిటర్న్ అందుకుంటా నేను.
ఎందుకు అంత?
అంటే నాకు పాట లేదు మిస్టేక్ రాకుండా పాడాలి అనేది ఉంటుంది.
ఉమ్.
అట్లా ఆడుతాం పాడతాం ఆట ఇష్టం అని. కానీ ఇన్స్టాగ్రామ్లో మా చెల్లెళ్ళు పెట్టిర్రు, ఇక ఫుల్గా పోతుంది మేడం ఆ సాంగ్. మా చెల్లెళ్ళకు Thanks పెట్టినందుకు.
ఉమ్. ఆ.
<chuckles>
<laughs> మీడియా నుంచి చెప్తున్నావా, పర్సనల్ గా చెప్పినావా మరి మీ చెల్లెలకు?
పర్సనల్గా కూడా చెప్పిన బంగారాలన్నీ అన్నీ అన్న.
ఉమ్.
ఎందుకంటే ఆ పాట అంత మంచిగా ఉండి నాకు పెట్టరాక వెనకాల పడిపోయినా. అయినా అవుట్డోర్ చేపిమని మస్తు మంది అన్నారు కానీ మేము పేదవాళ్ళం మేడం, మాకు డబ్బులు లేకుంటాయి అన్నట్టు.
ఉమ్. మేము నిన్ను చూస్తే పేదవాళ్ళకి కనిపిస్తారు, మంచిగా పట్టు చీర కట్టుకున్నావు, సొమ్ములు పెట్టుకున్నావు మంచిగా.
అంటే ఆడ స్టూడియో దగ్గరికి పోయినాక పాడతాము, అప్పుడే అప్లోడ్ చేయించేస్తాం అంతే.
అంతే.
అవుట్డోర్ పెట్టడానికి డబ్బులు లేక అవుట్డోర్ చేపియము, ఈ పాట చేపిస్తాం అనుకుంటున్నాం మేడం.
ఉమ్. చేపిద్దాం అనుకుంటున్నాం, మరి బడ్జెట్ బాగా పట్టుకోవాలి.
ఎట్లనన్నా కానీ ఎవరికాలన్నా మొక్కి ఇక <chuckles> తక్కువ తక్కువలో మాట్లాడుకొని ఎట్లా మాట్లాడుకొని ఇది పెట్టిస్తామని అనుకుంటున్నాం.
ఉమ్. <laughs> ఓకే. సో
మా చెల్లెళ్ళ వల్ల ఇష్టాల పోతుంది ఆ పాట.
ఉమ్, అట్లా.
Super. Wish all the best. మంచిగా సక్సెస్ అవ్వాలి సాంగ్.
Thanks madam.
<chuckles> So మరి ఈ పాటలకు ఎప్పటి నుంచి వాడుతున్నారు మరి మీరు?
నేను వాడబట్టి కూడా మూడు సంవత్సరాల దగ్గరికి వస్తుంది మేడం.
ఉమ్.
ఫస్ట్ పాడనీకే ఎందుకు అనిపించిందంటే కిరాణా షాప్ ఉండే నాకు.
ఆహా!
కిరాణా షాప్ ఉంటే మేము కోలలేసిన పాట పెట్టుకొని కూర్చున్నాం.
ఉమ్.
కూర్చుంటే మా ఊర్లో మనవడైతాడు ఒక అబ్బాయి, ఆమనగాళ్ళు ఉంటాడు, శివనాగులు సార్ అంటే మీకు తెలుసుగా మేడం.
హ్మ్. హ్మ్. ఉమ్, ఉమ్,
ఆ శివనాగులు సారు ఆయన ఒక దగ్గర ఉంటారు, ఆయన డాన్స్ మాస్టర్ ఆ అబ్బాయి.
ఉమ్,
ఇట్లా పాటలు పెట్టుకున్నా ఏదో తీసుకుండి ఇచ్చినా మళ్ళీ నా పాట పెట్టుకొని కూర్చున్నా.
ఉమ్,
అంటే మీరు పాటలు పాడతాడా అని అంటే అవును తమ్మి పాడతా అని అన్న. అంటే ఇట్లా శివనాగులు సార్ ఉంటాడు మరి పాడతావా ఆంటీ అని అడిగితే పాడతావా తమ్మి అని చెప్పిన. నెంబర్ తీసుకున్నా. నెంబర్ తీసుకుంటే శివనాగులు సారు పది రోజులకు తీసుకొచ్చిండు ఇక్కడ పంజగుట్ట దిక్కు ఎక్కడనో తీసుకొచ్చిండు.
ఉమ్,
రెండు పాటలు వాడిన.
ఉమ్. నీ ఛానల్కా వేరే వాళ్ళకా?
రెండు పాటలు అది వేరే వాళ్ళ ఇళ్ళ పెట్టిండు కానీ అది కూడా ఛానల్ తీసేసిరంట. నా పాట వాడినాక ఒక పది రోజులకే ఛానల్ తీసిరంట. ఎందుకో లేదు ఇప్పుడు ఆ ఛానల్, పాట కూడా లేదు, మళ్ళీ వాడాలి.
అయ్యో! ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ రెండు పాటలు వాడినా. ఒక పాట అవుట్డోర్ లేక మామూలుగా చెప్పించుకొని నా ఫోన్లో పెట్టుకున్నా, నా ఛానల్లో పెట్టుకున్నా.
హ్మ్. ఉమ్,
ఇంకొక పాట ఉంది మేడం, దాన్ని వాడాలి. ఫస్ట్ పాట నాది అదే.
ఉమ్, ఏం పాట ఒకసారి పాడతా?
నాయిరే నన్నాయి దొరో నిన్నే మన్నాను దొరో, నాయిరే నన్నాయి దొరో నిన్నే మన్నాను దొరో, చీరలు దెమ్మన్నగాని సిక్కుల వడమన్ననా, చీరలు దెమ్మన్నగాని సిక్కుల వడమన్ననా, చీరలు దెమ్మన్నగాని సిక్కుల వడమన్ననా, చీరలు దెమ్మన్నగాని సిక్కుల వడమన్ననా, నాయిర నన్నాయి దొరో నిన్నే మన్నాను దొర, రైకలు దెమ్మన్నగాని రాకుట బొమ్మన్ననా, రైకలు దెమ్మన్నగాని రాకుట బొమ్మన్ననా, రైకలు దెమ్మన్నగాని రాకుట బొమ్మన్ననా, రైకలు దెమ్మన్నగాని రాకుట బొమ్మన్ననా, నాయిర నన్నాయి దొర నిన్నే మన్నాను దొర, సగురము దెమ్మన్నగాని సచ్చి పొమ్మన్ననా, సగురము దెమ్మన్నగాని సచ్చి పొమ్మన్ననా, సగురము దెమ్మన్నగాని సచ్చి పొమ్మన్ననా, సగురము దెమ్మన్నగాని సచ్చి పొమ్మన్ననా, నాయిర నన్నాయి దొర నిన్నే మన్నాను దొర.
సిక్కుల వడమన్ననా, సిక్కుల వడమన్ననా, సీరలు తెమ్మన్నగాని సిక్కుల వడమన్ననా, మన్నగాని రాకుట వమ్మన్ననా, సచ్చి పొమ్మన్ననా, సగురం దెమ్మన్నగాని సచ్చి పొమ్మన్ననా.
ఇది ఫస్ట్ సాంగ్ మేడం.
ఉమ్,
ఈ సాంగ్ వాడినా మళ్ళా ఇంకొకటి వాడినా, అంటే ఛానల్లో పెట్టుకున్నా అన్నది ఇది.
ఉమ్.
ఓ గాలి వయ్యారి గాలి, ఓ గాలి వయ్యారి గాలి, మల్లె సెట్లకు మల్లెర గాలి, మల్లె సెట్లకు మల్లెర గాలి, ఓ గాలి వయ్యారి గాలి, వంపున గుడిసే సొంపుగా నిదురా, వంపున గుడిసే సొంపుగా నిదురా, వంపున గుడిసే సొంపుగా నిదురా, వంపున గుడిసే సొంపుగా నిదురా.
వయ్యారి గాలి మల్లె.
ఇది రెండు శివనాగులు సార్ తోలుకపోతే ఈ రెండు సాంగులు వాడిన మేడం.
ఉమ్, ఉమ్,
ఇక అక్కడి నుంచి వెళ్ళి వచ్చినాక మా ఊర్లో ఇద్దరు సింగర్లు ఉర్రు, వాళ్ళు వాడొచ్చిర్రు ఎన్నో, అంటే వాళ్ళు మాల్కాడ వాడిర్రు.
ఉమ్, ఉమ్.
ఇక నాకు చెప్తలేరు.
హ్మ్.
ఇక శివ ఈ ఈ అబ్బాయి చనిపోయిండు, అది డాన్స్ మాస్టర్ నాకు చెప్పిన అబ్బాయి శివనాగు సార్ నెంబర్ ఇచ్చిన అబ్బాయి చనిపోయిండు.
ఎందుకు చెప్పట్లే? ఓర్ అరే ఏమైంది?